హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ కొబ్బరి పచ్చడి. ఈ కొబ్బరి పచ్చడిని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కొబ్బరి పచ్చడిలో రెండు ఇంగ్రీడియంట్స్ వేస్తే కొబ్బరి పచ్చడి మరింత రుచిగా ఉంటుందండి. ముందుగా కొబ్బరి పచ్చడి కోసం ఒక ప్యాన్ పెట్టుకుని పల్లీలను వేయించుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను తీసుకున్నానండి. ఇవి లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకుని ఒక పన్నెండు వరకు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా ఫ్రై చేసి అట్టు పెట్టుకున్నాం కదండి పల్లీలు, నువ్వులు ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ వరకు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ పార్ట్ తీయలేదండి, మీరు బ్రౌన్ పార్ట్ తీసైనా వేసుకోవచ్చు. ఒక ఆరు వెల్లుల్లి, కొద్దిగా చింతపండు. చింతపండు కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని ఇవి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వీటిల్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటన్నిటిని వేసుకుని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. నేను చిన్న మిక్సీ గిన్నె తీసుకున్నాను కనుక రెండుసార్లు మిక్సీ పట్టుకున్నానండి. మీరు పెద్ద గిన్నె అయితే ఒకసారి పట్టుకుంటే సరిపోతుంది. ముందు వాటర్ పోసుకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు కాచి చల్లారబెట్టిన నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ గట్టిగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపును వేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు టీ స్పూన్ చొప్పున ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని ఈ విధంగా తుంచుకుని వేసుకోవాలి. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కరివేపాకు కొద్దిగా ఇంగువ వేసుకుని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ వేడికి కరివేపాకు ఫ్రై అయిపోతుందండి.
ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపులో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అన్నంలోకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.